Ramman vastu ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా వాస్తులో అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఏమిటంటే, చాలామంది పడమర స్థలం ఎందుకు అని ఒకటి, రెండోది కొంతమందికి స్థలం సరిపోక కొంతమంది పడమర సరిహద్దు మీద గృహాన్ని కడతారు. చాలామంది కొంతమంది గృహాన్ని కడతారు, దాంతోపాటు పడమర హద్దులో ఇంకో దాన్ని కడతారు. అలా కట్టినప్పుడు ఏమవుతుందనంటే మరి అది పడమర సరిహద్దు మూతగా భావించాల్సి వస్తుంది. అనంటే నిర్మాణంలో ఏం చేస్తామంటే, నిర్మాణంలో మామూలుగా ఇగో ఇది చూడండి, ఇక్కడ నిర్మాణం చేశారు పడమరలో. అంటే పడమర వాయువ్యం వదిలిపెట్టాము, పడమర నైరుతి వదిలిపెట్టి ఒక నిర్మాణం చేశారు. అంటే ఇదేమవుతుంది, పడమర మూత కిందకు వస్తుందన్నమాట. అయితే దీనివల్ల ఏంటి నష్టం ఏమిటి అని అంటే, జనరల్గా తూర్పు అనేదేమో పురుషులకు చెందినటువంటి భాగం, పడమర అనేదేమో స్త్రీలకు చెందినటువంటి భాగం. శాస్త్రంలో ఏం చెప్తా ఉంది, తూర్పు ఎక్కువ ఉండాలి, పడమర తక్కువ ఉండాలి అని. ఎందుకనంటే పురుషులు బాగా కష్టపడి పనిచేయాలని, వాళ్ళకి శక్తి కావాలి, అందుకని తూర్పు ఎక్కువగా ఉండాలని. కానీ పడమర తక్కువగా ఉండాలి, ఎందుకంటే స్త్రీలు కొద్దిగా మరి మాట తూర్పును పోల్చుకుంటే పడమర అంత ఎక్కువగా ఉంచరు. అదే ఎక్కువ ఉంచితే వాళ్ళది రాజ్యం అవుతుంది. అందువల్ల పడమర ఎప్పుడైనా ఉంచొద్దు అనేటువంటిది శాస్త్రం, ఎక్కువగా ఉంచొద్దు అనేది. అయితే ఏమిటంటే ఇక్కడ విషయం ఏమిటంటే, పడమర గనక లేకపోయినట్లయితే తూర్పు పురుషులది, పడమర స్త్రీలది. పడమర అసలే మూసేస్తే స్త్రీలకి ఉచ్చస్థానం మూసేసినట్టు అవుతుంది. అంటే వాళ్ళ యొక్క స్థానం అనేది దెబ్బతింటుంది. అలా దెబ్బతినటం వల్ల ఏమవుతుంది అని అంటే మరి వాళ్ళు చెడు ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. ఎవరు? స్త్రీలు. ఎందుకని? పడమర స్త్రీలది కాబట్టి. కాబట్టి వాళ్ళు ఆ ఫలితాలు, ఆ వచ్చే చెడు ఫలితాలు, పడమర మూసేయటంలో వచ్చే చెడు ఫలితాలు స్త్రీలు అనుభవించాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇంకో విషయం ఏమిటంటే, మరి స్త్రీలుకి సుఖం ఉండదు పడమర మూసేయడం వల్ల, సుఖాలు ఉండదు. మానసికమైనటువంటి శారీరకమైనటువంటి సుఖాలు కూడా ఉండవు. మానసిక సుఖం ఉండదు, శారీరక సుఖం కూడా ఉండదు.
అందువల్ల అంతేకాకుండా అనారోగ్యాలు కలిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. తర్వాత అంతేకాకుండా ఇంకా విషయం ఏంటంటే అత్తగారింట సంసారం చేయకపోవడము, చేయలేకపోవడము, మధ్య వయసులో మరి భర్తృవియోగం మరి జరగటము, లేదా మరి వివాహం కాకపోవడము, లేదా ఇతర అనారోగ్యాలన్నీ కూడాను వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఇన్ని విషయాలు ఉన్నాయి. అంటే ఆడవాళ్ళకి ఇంత నష్టం జరుగుతూ ఉంది. మరి జరుగుతున్నప్పుడు పడమర హద్దు పెట్టి కడతామంటే అది కరెక్టా? కాదు. అందువల్ల ఏం చేయాలంటే కనీసం పడమర ఒక అడుగున్నరో అడుగో లేకపోతే 2 అడుగులో కనీసం వర్షం నీళ్లు పడమర మన కాంపౌండ్లో పడేటట్టుగా, మనం స్వస్థలంలో పడేటట్టుగా మనం గృహాన్ని నిర్మించుకుంటే మంచిది. అంతేగాక అలా మనం పడమర హద్దు చేసినప్పుడు పడమర ఒకవేళ బావులు కానీ వేరే వాళ్ళ నూతులు కానీ లేదా కాలువలు కానీ ఉన్నట్టయితే అది మనకు దోషం అవుతుంది. అంతేకాకుండా మన ఇంటికంటే మన లెవెల్ కంటే చాలా తక్కువ ఉండొచ్చు. ఆ దోషాన్ని డైరెక్ట్గా మనం అనుభవించాల్సి వస్తుంది. అదే కంపౌండ్ ఉండి కొంచెం స్థలం ఉంటే అంత ఫలితం, చెడు ఫలితం అనేది మనకు ఉండదు. అంతేకాకుండా ఇంకా బలంగా ఉండాలి పడమర అని అనుకున్నట్లయితే మామూలుగా ఏం చేస్తామంటే అరుగులు కడతాం. పడమర అరుగులు వేసుకోవచ్చు, బయట వేసుకోవచ్చు, లోపల వేసుకోవచ్చు. వాస్తుపరంగా బలంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమున్నాను, ఇక్కడ పడమర ఇది నైరుతి, పడమర నైరుతి, ఇది పడమర వాయువ్యం. వాయువ్యం వచ్చే లాభాల కంటే కూడాను వాయువ్యం వల్ల అంత లాభమేం రాదు. కారణం ఎందుకంటే ఈశాన్యం దీనికంటే ఎక్కువ లేదు కాబట్టి లాభం రాదు. కానీ వాయువ్యం అనే దానికంటే కూడాను నైరుతి వల్ల దోషాలు ఎక్కువ సంభవిస్తాయి. ఒకవేళ ఇక్కడ మనం గృహం కట్టినా కూడా ఏమవుతుంది అని అంటే ఇక్కడ నైరుతి పెరుగుతూ ఉంది ఇంటికి. పడమర వాయువ్యం పెరిగినప్పటికీ నైరుతి పెరగకూడదు కాబట్టి అట్లాగూ కూడా దోషం వస్తూ ఉంది. కాబట్టి ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఈ గృహాన్ని చూడండి ఎట్ట కట్టారు, ఈ గృహాన్ని ఏం చేశారో చూడండి. ఈ గృహంలో చూడండి పడమర మొత్తం మూసేశారు, ఉత్తరం కూడా మూసేశారు, కొంత భాగం దక్షిణం కొంత భాగం మూసేశారు. ఎందుకని స్థలం లేదనో లేకపోతే సరిపోదనో ఏ ఉద్దేశం మీదనో మూసేశారు. అప్పుడు పడమర వల్ల జరిగేటువంటి నష్టాలు మనం పొందాల్సి ఉంటుంది. కాబట్టి పడమర విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే చూడండి, ఇక్కడ ఒక గృహాన్ని ఏం చేశారు వాళ్ళు పంచుకున్నారు.
అన్నదమ్ములు పంచుకున్నారు, ఉమ్మడి గృహం అది. అవతల తూర్పులో ఒకళ్ళు వెళ్ళారు, పడమర ఒకళ్ళు ఉన్నారు. ఈ పడమర వాళ్ళకేమో తూర్పు రాదు, తూర్పులో ఉన్న వాళ్ళకేమో పడమర రాదు. రెండు నష్టాలే. అంటే ఏంటి, ఎవరి గృహం వాళ్ళకు ఉండాలి, ఎవరి కంపౌండ్ వాళ్ళకు ఉండాలి, ఎవరి స్థితులు వాళ్ళకు ఉన్నట్లయితే ఫలితాలు బాగా ఉంటాయి. లేకపోతే మనం చెడు ఫలితాలని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఆలోచించి మరి తమ నిర్ణయం తీసుకుంటే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి అంతేకాకుండా వాస్తు కానీ, జ్యోతిష్యం కానీ, న్యూమరాలజీలు కానీ నేర్చుకునే వారికి, ఆసక్తి గల వారికి ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి. రామన్ వారి వాస్తు పుస్తకాలు కావాలంటే కూడా మీకు లభిస్తాయి. మీరు పోస్ట్ ద్వారా తెప్పించుకోవచ్చును.